శ్రీ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండల ప్రభుత్వ వైద్యులు డాక్టర్ ఉదయ్ తన లైంగిక కోరికలు తీర్చాలని నిత్యం వేధింపులకు దిగుతున్నట్లు నాగసముద్రం గేట్లో పనిచేస్తున్న ఏఎన్ఎంలు వాపోయారు. పుట్టపర్తిలో మంగళవారం సాయంత్రం వారు మాట్లాడుతూ నిత్యం కోరిక తీర్చాలంటూ ప్రతిరోజు ఉదయం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చినప్పటి నుంచి ఇంటికి వెళ్లిన తర్వాత కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపుతూ డాక్టర్ ఉదయ్ వేధింపులకు పాల్పడుతూనే ఉన్నట్లు తెలియజేశారు. తమ మాట వినకుంటే ఉద్యోగాల్లో ఉండలేమంటూ బెదిరింపులకు దిగుతున్నట్లు వాపోయారు. ఇదే విషయమై జిల్లా అధికారికి ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఇక్కడ న్యాయం జరుగుతుందన్న నమ్మకం తమకు లేదని, అలా జరగని పక్షంలో విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
డాక్టర్ ఉదయ్ అనే అతను మాకు కొన్ని సంవత్సరాలుగా మన లైంగిక మానసిక వేధింపులు గురి చేస్తున్నాడు. అతని మాట వినకపోతే మాకు రిజైన్ చేసేయి, వెళ్ళిపో అని ఆయన ఇష్టానుసారం కొద్దీ మన మమ్మల్ని మాట్లాడతాడు. మేము గిన మాట వినకపోతే మా అమ్మాయిల్ని కూడా మాట్లాడతాడు, మా అమ్మల్ని కూడా మాట్లాడతాడు ఆయన. మేము ఇప్పుడే మేడంకి వినతి పత్రం అందజేసినాము. మేడం మాకు సరైన న్యాయం చేస్తే చేయని, లేకుంటే మేము పై అధికారుల దగ్గర వెళ్ళి వెళ్ళి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాము.
మేము చెన్నకొత్తపల్లి మండలము పిహెచ్ఎన్ఎస్ గేట్లో మేము మేము ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నాము. అక్కడ కొద్ది నెలల నుంచి మాకు మెడికల్ ఆఫీసర్ నుంచి శారీరకంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన లైంగిక వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. మాకు వాట్సాప్ మెసేజ్ల ద్వారా మమ్మల్ని, మా పిల్లల్ని కూడా తన దగ్గరికి రామని మమ్మల్ని వేధిస్తున్నాడు. తన మాట వినకోకుంటే మమ్మల్ని డ్యూటీల నుండి కూడా తీసేస్తానని చెప్తున్నాడు. ఆయన పేరు డాక్టర్ ఉదయ్. ఈ విషయం పైన మేము డిఎంహెచ్ఓ మేడం గారికి కూడా మేము వినతి పత్రం అందజేసినాము. మేడం కొద్ది రోజుల్లో మాకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాం. మీద మాకు మా ఏఎన్ఎంలో కొద్ది మందికి, ఒక ఐదారు మందికి కూడా ఆయన చాటింగ్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దీని మీద ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకో.